హాయ్ అండి. గ్రీకు వీరుడు వ్యవసాయ వీరుడు అన్నట్టుగా గ్రీకు వీరుడు లాంటి మన వ్యవసాయ వీరుడు, మన వ్యవసాయంలో పెద్ద పెద్ద పెను మార్పులు తెచ్చిన స్వామినాథన్ గారు ఉన్నారు, ఎంఎస్ స్వామినాథన్ గారు, లేకపోతే ఎన్జి రంగారావు ఎన్జి రంగా గారు, లేకపోతే చౌదరి చరణ్ సింగ్ గారు, ఇట్లాంటి వాళ్ళందరినీ తలద తలదన్నిపోయాడు మన వ్యవసాయ రెడ్డి. వ్యవసాయం చేసుకుంటాను, నేను ట్రాక్టర్లు దున్నుకుంటాను, నేను అది చేసుకుంటాను, ఇది చేసుకుంటాను అని చాలా ప్రగల్భాలు పలికాడు. వెళ్ళి స్వామి కార్యం చేసి రా నాయన అంటే స్వకార్యం చేసుకున్నాడు. ఢిల్లీ మొత్తం చక్రం తిప్పుకురా తిప్పుకో తిప్పాడు, తన సొంత చక్రాలన్నీ తిప్పుకొచ్చాడు. పార్టీకి చే చేసుకురా అంటే పార్టీకి చేసినట్టు నటించి తన మొత్తం తన ఉన్న తనకి ఉన్న స్కిల్స్ అన్నీ కూడాను తనకి సొంతగా ఉపయోగపడేలాగా చేసుకున్నాడు. పాపం ఎవరో ఎవరి గురించి మాట్లాడుతున్నానో మీకు అందరికీ అర్థం అయ్యే ఉంటుంది. నేను అంతగా అర్థమయ్యేలాగా చెప్పాల్సిన, పెద్ద విడమర్చి చెప్పాల్సిన అవసరం మీకేం ఏమీ లేదు. మీ మీరందరూ చక్కటి తెలియగల వాళ్ళు కాబట్టి అందరూ అర్థం చేసుకుంటారు. కానీ ఈ వ్యవసాయ రెడ్డి తొందరలో ముసుగు తొలగ తొలగబోతున్నది అని వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే బీజేపీ తీర్థం పుచ్చుకోబోతున్నట్ట. అంటే ఏంటంటే బీజేపీ వాళ్ళకి అనుగుణంగానే చాలా కాలంగానే, ఎందుకంటే బీజేపీలు వాళ్ళు చాలా వాళ్ళు పెద్దలు, నాకు స్నేహితులు, వాళ్ళు అందరూ ఆయనకు అందరూ స్నేహితులే కదా అక్కడ ఈ ఢిల్లీలో ఉన్న వాళ్ళందరూ. ఇది చూస్తే నాకు గుర్తొచ్చింది, పాపం రేణుకా చౌదరి కూడా ఏదో తిప్పి చక్రం తిప్పొస్తుంది, ఏదో అన్నీ చేసొస్తుందని పాపం తెలుగుదేశం నుంచి ఎన్టీ రామారావు పంపిస్తే అక్కడ అందరితోనూ బాగా మొత్తం అంతా బాగా మొత్తం అలికేసి ముగ్గులేసేసింది పాపం ఆవిడ చక్కగాను. ఆవిడ జాగ ఈవిడ ఈయనలాగే అనమాట. ఈయన ఎట్లాగూ వాక్చాతుర్యం ఉన్నదో మన వ్యవసాయ రెడ్డికి, అట్లాగే రేణుకా చౌదరి కూడా ఇట్లాగే చాలా చాలా మూడు మూడు భాషల్లోనూ అనర్గళంగా మాట్లాడగల గొప్ప వక్త అనమాట. ఆవిడ అట్లాగే తర్వాత కాంగ్రెస్లో చేరిపోయింది, ఈ తెలుగుదేశంలో నుంచి బయట వెళ్ళిపోయి. ఎందుకంటే తెలుగుదేశంలో నుంచి అంటే ఎన్టీ రామారావు ఉన్నప్పుడే ఎన్టీ రామారావుకి గుడ్ బై చెప్పేసేసి ఒక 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 లాత్ మార్కే అంటారు కదా, అంట ఒక ఒక కాలుతో ఒక తనుదన్ని పార్టీని వెళ్ళిపోయింది. అట్లాగూ ఈ రేణుకా చౌదరి లాగానే ఈయన కూడాను, ఈ మన వ్యవసాయ రెడ్డి కూడాను పార్టీకి, పార్టీ పదవి పదవికి, పార్టీ సభ్యత్వానికి అన్నిటికీ కూడా దూరం అయిపోయి నేను వ్యవసాయం చేస్తా, వ్యవసాయం చేసుకుంటున్నాను అబ్బా చాలా అని చెప్పి అంటే మనం అందరం అనుకున్నాము, మనం వీడియోలు చేసుకున్నాం. నేనైతే చాలా నిజంగా నమ్మాను. అంటే నమ్మక ద్రోహం అసలు తడిగుడ్డలతో గొంతులు కొయ్యటం అంటే ఎట్లా ఉంటుందో అనేది ఇట్లాంటి వాళ్ళని చూసే నేర్చుకోవచ్చు అనమాట. అయితే చేసిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు బీ బీజేపీలోకి వెళ్ళబో పెడుతున్నట్ట ఈ పెద్ద మనిషి. మొత్తం ఇప్పుడు ఇదిగో ఈ ఈ ఈ ఆరెంజ్ కండువాని కప్పుకున్నట్టుగా, అంటే నేను ఆరెంజ్ కండు నేను బీజేపీ మతం పుచ్చుకుని కప్పుకోలేదండి. నాకు కలర్ఫుల్గా కలర్ఫుల్ డ్రెస్సులు వేసుకుంటూ ఉంటాను, నాకు అలవాటు కాబట్టి నేను వేసుకుంటూ ఉంటాను. సరే, వాటిల్లో ఇది ఒకటి. అయితే ఇట్లాగ ఒక ఈ వ్యవసాయ రెడ్డిని ట్రాక్టర్లు నున్ను మళ్ళీ నేను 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 టీ షర్ట్లును అది వేసుకుంటానా, నేను దోతలు వేసుకుంటానా, లేకపోతే నేను ప్యాంట్లు వేసుకుంటే వేసుకుంటానా, లేకపోతే నేను వ్యవసాయం చేసుకుంటే ఎవరికి ఏంటి అని బాధపడిపోయాడు మొన్న మధ్య. అయితే ఇప్పుడు ఈ ఆరెంజ్ కలర్ డ్రెస్సులు వేసేసుకుని పాపం ఆరెంజ్ టీ షర్ట్లతో కనిపిస్తాడేమో మరి రాబోయే కాలంలో. పైగా ముహూర్తం కూడాను నిర్ణయింపబడిందిట, రేపు రాబోయే చైత్ర మాసంలో, అంటే ఉగాది ఉగాది ఇంచుమించు ఉగాది టైంలో బీజేపీలోకి వెళ్ళిపోయి, అట్లాగే బీజేపీలోకి వెళ్ళిపోయింది కాక ఆంధ్రప్రదేశ్కి బీజేపీ పగ్ పగ్గాలు తన చేతిలో పట్టుకోబోతున్నాడు. అంటే పురంధరేశ్వరికి పాపం ఎసరు పదవికి ఎసరు పెట్టబోతున్నాడు అనమాట ఆయన. సరే, వార్ రాజకీయాల్లో అన్నీ కట్టుత్రోటుగా ఉంటాయి కాబట్టి ఇవన్నీ మనం ఏమి మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు. కానీ ఏంటంటే మనుషులు వాళ్ళ వాళ్ళ వ్యక్తిత్వాలు, వాళ్ళ వాళ్ళ లాయల్టీసు ఎంత నీచంగా దిగజారిపోతాయి, ఎంత నీచంగా పతనం పతనం అయిపోతాయి అని అంటానికి వ్యవసాయ రెడ్డి ఒక్కడొక్కడు చాలండి నిదర్శనం. ఎందుకంటే ఇన్ని తరాలుగా అక్కడున్నాను, ఇక్కడున్నాను, అక్కడున్నాను అంటే ఆ ముందు తరాలు వాళ్ళు ఎవళ్ళు కూడా పట్టించుకోని పరిస్థితుల్లో ఈ మూడో తరం పెద్ద మనిషి వచ్చి చాలా ఇదిగా పెట్టుకుని ఏదో మంచి చేస్తాడు అనుకుంటే మొత్తం ఈ పెద్ద మనిషిని మొత్తం గొయ్యి ఒక ఇరవై అడుగుల గొ గొయ్యో లేకపోతే అరవై అడుగుల గొయ్యో తీసి పాతి పెట్టినట్టుగా అయిపోయిందనమాట. కాబట్టి ఏంటంటే ఇవాళ రోజున వయసు, చదువు, లేకపోతే సంస్కారం ఇట్లాంటివి ఏం లేదండి. డబ్బు, పదవి అని వీటికే మనుషులు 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 మొగ్గు చూపుతారేమో అనిపిస్తుంది అనమాట. కాబట్టి ఏంటంటే ఆల్ సెడ్ అండ్ డన్ మనం చూడబోతున్నాము. ఈ వ్యవసాయ రెడ్డికి ముసుగు తొలగిపో తొలగిపోతున్నది. వ్యవసాయం లేదు, విద్యుత్ లేదు, పోషణం లేదు, ఇదిగో నేను వెళ్ళిపోతున్నాను, నేను ఎందుకు కూడాను జగన్మోహన్ రెడ్డి ఇలా చేశాడు అలా చేశాడని ఏదో ఇంకొంచెం ఏవో చెబుతాడు, కొన్ని కట్టుకథలు చెబుతాడు, కొన్ని చాలా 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 తన తనకు తను తను చెప్పే ఉపన్యాసాలు చాలా బాగుంటాయి కాబట్టి ఆ ఉపన్యాసాల్లో చాలా దిట్ట కాబట్టి ఆ ఉపన్యాసాలు లో బాగా అన్ని అన్ని కనికట్టు కట్టు కథలన్నీ చెప్పేసేస్తాడు. కొన్నాళ్ళు ఆ కట్టు కథల్ని బేస్ చేసుకుని డిబేట్లు జరుగుతాయి రాష్ట్రంలో చాలా చక్కగాను, అన్ని టీవీలలోనూ సోషల్ మీడియాల్లో మంచి మంచి వార్తలు వస్తూ ఉంటాయి. అట్లా ప్రజలు అంటే ఏంటంటే ఆయన బీజేపీలో చేరాడు అనేది ఒక వార్త కాకుండా, ఓహో జగన్మోహన్ రెడ్డి ఇంత నీచుడా, ఇంత నికృష్టుడా, ఇంత దగులుబాజీనా, ఇంత అట్లాంటి వాడా, ఇలాంటి వాడా అని మాత్రము అనుకుంటానికి అనుకో అనుకునేలాగా ఒక పిక్చర్ ఇచ్చి అయ్యగారు బీజేపీలో తీర్థం పుచ్చుకుంటారు అనేది మనకు అర్థమవుతుంది అనమాట. కాబట్టి ఏంటంటే సరే, ఏం జరిగినా ఏం జరగకపోయినా ఇంకా ఎన్నో ఎన్నో తమాషాలు, ఎన్నో వ్యక్తుల దగ్గర నుంచి ఎన్నో రకరకాల తమాషాలు మనం చూడబోతున్నాము. ఇవి పెద్ద విషయం ఏం కాదు, చాలా చాలా జరగబోతున్నాయి ఇంకాను. ఇవన్నీ చూసి తరించాలి మనం. సో అదండి సంగతి. వ్యవసాయ రెడ్డికి మాత్రము జో జోహార్ వ్యవసాయ వ్యవహ వ్యవసాయ రెడ్డి అని మాత్రం మనం చెప్పుకోక తప్పదు. సో అందరు కూడాను ఈ వ్యవసాయం అంటే కానీ ఒక ఒక రకమైన ఒక హాస్యం హాస్య హాస్యాస్పదం, ఒక ఒక రకమైన ఒక కామెడీ అయిపోయినట్టు అని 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 రాబోయే కాలంలో మనందరం అనుకుంటాం అనమాట. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బై అండి. Love you all. Bye.